Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా అంగళ్ళు మార్కెట్ టమాటా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను మీ అందరికీ. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 31వ తేదీ అండ్ మే నెల 2025వ సంవత్సరం. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ మార్కెట్ అండి. అంగళ్ళు టొమాటో మార్కెట్ వచ్చేసి ఈవినింగ్ జరుగుతుంది. డే అంతా కూడా టమోటా కటింగ్ చేసుకొని వచ్చి ఇక్కడ ఈవినింగ్ మార్కెట్ జరుగుతుంది కాబట్టి సో ఈ ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి సేల్ చేసుకుంటారు. సో ఇది వచ్చేసి ఫ్రెష్ మార్కెట్ అని కూడా చెప్పొచ్చు. అండ్ ఈ రోజు తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 300 రూపాయలు అండి. ₹300 now super top in Angallu tomato market. And average prices ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 70-80 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయన్నమాట. 100, 150, 200, 250, 300 వరకు జరుగుతుంది. అండ్ టాప్ క్వాలిటీలు వచ్చేసి 280, 300, సో ఈ విధంగా పడుతున్నాయి. అండ్ సూపర్ టాప్లు అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయండి. సో యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. ఇంకా యాక్షన్ అయితే చాలా ఉందండి. ఇక్కడ వచ్చేసి దాదాపుగా ఎనిమిది మండీలు ఉన్నాయి. కంప్లీట్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి సో జరగబోయే యాక్షన్లో టాప్ రేట్ చేంజ్ అయితే కింద కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, చూడండి. Thank you.